అయోధ్యాకాండము 93వ సర్గము. ఆశ్చర్యకరమగు ఆ గొప్ప సైన్యమును జూచి కలత చెందినవై ఆ వనములోని అడవి ఏనుగులు పరుగులు పెట్టుచుండగా ఆ త్రొక్కులాటలో అల్లకొల్లోలము చెంది ఎలుగుబంట్లును చుక్కల లేళ్లు చారదుప్పులు పర్వతముల యందలి నదీ తీరముల యందలి వనములందంతటా వ్యాపించి కనిపించెను. సముద్రమును బోలిన ఆ సైన్యము వర్షించు మేఘమోయనున్నట్లు భూమినంతయును ఆక్రమించెను. అతి చంచలములైన గుర్రముల చేతను మదించిన ఏనుగుల సమూహముల చేతను నిండియున్న ఆ సైన్యము సాగుచుండగా చాలాసేపు వరకు భూమియే కానరాదయ్యను. ఈ విధముగా కొంత దూరం ప్రయాణము చేసి వాహనములు అలసిపోగా ఇంద్రసముడగు భరతుడు వశిష్ఠమౌనిని సమీపించి ఇట్లనెను: మునీంద్ర, ఈ వనమును చూచితివా? మనకు భరద్వాజ ఋషి చెప్పిన చోటు ఇదివలనే తోచుచున్నది. అదియే చిత్రకూట పర్వతము గాబోలును. ఈ నది మందాకినియే కావచ్చును. చూచితిరా? భరతుడు శత్రుఘ్నునకు చిత్రకూట వనమును వర్ణించి చెప్పుట. నల్లని మేఘం వంటి శోభతో నొప్పారుచున్న ఈ వనమును చూచితిరాయని పలికి లక్ష్మణుని తమ్ముడగు శత్రుఘ్నుని చూచి, తమ్ముడా చూడుము, ఈ పర్వత సానువులను పర్వతాకృతి గల మన ఏనుగులెట్లు పాడు చేయుచున్నవో. ఈ ఏనుగులు నడుచుటచే రాళ్లనియును పొడియ్యను, చెట్లనియు మృదువైన పుష్పములను సుగంధములు వ్యాపించునట్లు రాల్చెను. ఈ దృశ్యము వర్ష ఋతువునందు నల్లని మేఘములు వర్షబిందువులను రాల్చుచున్నట్లున్నది. దేవతలను కిన్నరులను సంచరించు స్థలమిదే చూడుము. కలత చెంది ఇటునటు తిరుగుచున్న మృగములు గల ఈ వనము మొసళ్ళు నివసించు సముద్రం వలె కనిపించుచున్నది. చూచితివా తమ్ముడా? సైనికులు తోలుచుండగా భయపడి నాలుగు దిక్కులకు పరుగులు పెట్టుచున్న మృగములు గాలిచే నెగరగొట్టబడిన శరత్కాల మేఘముల గుంపులు ఆకాశమునందు పరుగులు పెట్టుచున్నట్లున్నవి చూచితివా? నల్లని మేఘముల వంటి తమ తల వెంట్రుకలను పైకెగయగట్టి ముడివేసుకొని మన భటులు చాలా పువ్వులను పెట్టుకుని దక్షిణ దేశీయులాయనున్నట్లొప్పుచున్నారు చూచితివా? మనుష్యులు లేనటువంటి ఈ పర్వతము జనసమూహములతో నిండి ఇప్పుడు మన అయోధ్యాపట్టణం వలె కన్నుల పండువై యొప్పుచున్నది చూచితివా? గుర్రముల గిట్టెల తాకిడిచే రేగిన దుమ్ము ఆకాశమంతయు పూర్తిగా కప్పివేయగా వెంటనే గాలి దాని నటునిటు చెదరగొట్టి నాకానందమును కలిగించుచున్నది. ఓ తమ్ముడా, ఈ ప్రదేశము చూచుటకు కన్నుల పండువగనున్నది. ఇది కేవలము స్వర్గతుల్యమై ఉన్నది. ఈ ప్రదేశమున తపోవనములుండునని తోచుచున్నది. పువ్వులతో కప్పినారాయనున్నట్లు చుక్కల మృగములొప్పుచున్నవవిగో. ఒక కొంత మంచి సైన్యమును రామునాశ్రమం ఎక్కడనున్నదో వెతుకుటకు పంపించుట మంచిదనగా విన్నవారై కొంతమంది అచ్చటచ్చట వెదికి యొక్కచోట పొగ వచ్చుచుండుట చూచి వచ్చి కైకపుత్రునికిట్లు చెప్పిరి. అదిగో చూడుము, అచ్చట నుండి పొగ వచ్చుచున్నది. మనుష్యులు లేకున్నచో పొగ ఎట్లు వచ్చును? కాన అచ్చట రామలక్ష్మణులు తప్పకయుండెదరు సుమా. ఒకవేళ వారు కాకున్నచో రఘురామునితో సమానులైన మౌనులైనను తప్పకయుందురు అని పలకగా వారి మాటలను విని వారందరితో భరతుడిట్లనెను: సైన్యములతో కూడా మీరందరిచ్చటనే నిలువుడు. నేనును సుమంత్రుడును గురువైన వశిష్ఠుడును ముందుగా వెళ్ళెదము అని చెప్పగా ఇష్టము లేనిదైనను సైన్యమచ్చట నిలువగా భరతుడును దూరముగానున్న ఆ పొగయందే దృష్టి నిలిపి అటువైపు వెళ్ళుచు రామునందే చిత్తమును నిశ్చలముగా నిలిపి ఆ రాఘవశ్రేష్ఠుని వేగముగా కనులో పండుగా చూచెదను గదాయని మనస్సునందు హర్షాతిశయమును పొందెను. అయోధ్యాకాండము 93వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.